రానున్న ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమని మార్కెట్ యార్డ్ చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డి, వైకాపా వైద్యుల విభాగం అధ్యక్షుడు డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ వద్ద ఎన్నికల ప్రచారానికి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తాటికాయలతో తయారు చేసిన భారీ గజమాలను వేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు సిద్ధల వేమారెడ్డి, ఇస్మాయిల్, మహేష్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు, కులాలకు అతీతంగా అభివృద్ధి చేసిన ఘనత వైసీపీకి దక్కుతుందని అన్నారు. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు. రానున్న ఎన్నికల్లో రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
madanapalle నియోజకవర్గంలో మన పెద్ద ఆయన అనుకునే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మన నియోజకవర్గానికి వస్తున్నారు. ప్రతి ఊర్లోన రామసముద్రం నుండి madanapalle నుండి నిమ్మలపల్లి వరకు ప్రతి ఒక్కరూ వేల జనాలు రోడ్డుపైకి వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయాలని మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నారు. దీనికి మన మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న మన నియోజకవర్గానికి వస్తున్న దానికి మనందరూ కూడా ఎంతో సంతోషంగా రోడ్డు మీదకి వచ్చి ఆయనకి welcome పలుకుతూ స్వాగతం పలుకుతున్నాం. దీనికి ఎందుకంటే మన నియోజకవర్గంలోనే మనకి ఏమి కావాలన్నా కూడా మనకు మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మన ఎంపీ మిత్రన్న గారు మన నియోజకవర్గానికి ఎంతో చేస్తున్నారు కాబట్టి మనం ఎంతో కూడా మన వైఎస్ఆర్ పార్టీని మళ్ళా గెలిపించుకోవాలని మన జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ప్రజల దృష్టిలోకి ఎలా పోయాడంటే ప్రతి ఊర్లోనే సచివాలయం పెట్టి, సచివాలయంలో వాలంటీర్లు పెట్టి, వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంట్లో ఏమి సమస్యలు ఉన్నా కూడా తీర్చుకొని వాళ్ళ సమస్యలన్నీ క్లియర్ చేయాలని చెప్పి ప్రతి నిమిషము కూడా ఆలోచిస్తున్న వ్యక్తి ఎవరున్నా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. దానికి మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, మనము మన ఎంపీ మిత్రన్న గారికి, మన ఎమ్మెల్యే నిసార్ అన్న గారికి ఓటేసి మనం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. మనిషికి కూడా 2 ఓట్లు వస్తాయి, ఒకటి ఎంపీ గారికి, ఒకటి వచ్చి ఎమ్మెల్యే గారికి. మన ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ సార్ గారికి, మన ఎంపీ మిత్రన్న గారికి ఒక ఓటు, ఫ్యాన్ ఓటు వేసి గెలిపించాలని మేమంతా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు చిత్తూరు బస్ స్టాండ్లో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాక సందర్భంగా ఎంతో మంది కొండవారిపల్లి పంచాయతీ నుండి, తట్టువారిపల్లి పంచాయతీ నుండి కార్యకర్తలు, లీడర్లు అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పాలంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ తట్టి శ్రీనివాసరెడ్డి గారు ఈ పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ప్రజా ప్రతినిధుల కోసం ఎంతెంతో కృషి చేస్తున్నాయి. తట్టి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా లీడర్లు రమణ గారు, వేమారెడ్డి గారు, నాగారెడ్డి గారు, తట్టి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు madanapalle నియోజకవర్గానికి విచ్చేస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి స్వాగతం పలికేందుకు ఇక్కడ చిత్తూరు బస్టాండ్ లో గజమాలతో తట్టి శ్రీనివాసరెడ్డి మరియు తట్టివారిపల్లి పంచాయతీ ప్రజలు, కొండమారపల్లి పంచాయతీ ప్రజలందరూ ఎదురు చూస్తున్నాము. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడేందుకు కృషి చేయడానికి మేము అందరూ కష్టపడుతున్నాము. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకొని ఇక్కడ నిసార్ అహ్మద్ గారిని, ఎంపీ మిథున్ రెడ్డి గారిని అందరూ గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజు ఎంతో పెద్ద ఎత్తున అన్న కోసం ఎదురు చూసుకున్నారు మినిస్టర్ గారు. ఇలాంటి ప్రభుత్వం మనకు ఇంతవరకు ఎంతో మంది పేదలు ఎనికిబడి ఉన్నారు. ఆ పేద ప్రజలకు న్యాయం చేస్తున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాము. అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఈ బిడ్డలకు కావాల్సిన చదువుకు కావాల్సిన అన్ని వస్తువులను బిడ్డలు మనం పెంచి అట్లా పంపిస్తే మన జగన్మోహన్ రెడ్డి అన్ని చేసి వాళ్ళని ఉద్ధరిస్తున్నాడు. ఇట్లాంటి నాయకుడు మనకు ఎంతైనా అవసరం అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో శ్రమించిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకోవాలని, ఈ రాష్ట్రం బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలి, పేద ప్రజలు మంచి చదువు అందాలి, వారి కోసం ఈ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. అదేవిధంగా ఏవైతే మనకి అభివృద్ధి లేదంటున్నారో ఈ పాఠశాలలో నాడు నేడు పథకం కింద ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, హాస్పిటల్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, దీన్ని మనము సమూల అభివృద్ధిగా ప్రక్షాళించుకుని రూట్ లెవెల్ నుంచి, అంటే బేస్ కింద నుంచి కూడా అభివృద్ధి అనేది మొదలు కావాలి. 4 బిల్డింగ్లు కట్టేసి అభివృద్ధి చేసినాము, 4 సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసినామంటే అభివృద్ధి కాదు. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు, దేశం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మనం ముఖ్యమంత్రి గారు ఆకాంక్షిస్తున్నట్టు ఒక వర్గం వారు కాకుండా ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరూ సమానంగా ఎదగాలనే సంకల్పంతో ఆయన ఈ ప్రభుత్వం నడిపిస్తున్నారు. మనం అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకుని లోకల్ నియోజకవర్గ అభ్యర్థి నిసార్ అహ్మద్ గారిని, ఎంపీగా మన మిథున్ రెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై నిసార్ అహ్మద్.
ఈరోజు మన madanapalle ఎన్నికల విధుల్లో భాగంగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రివర్యులు పర్యటిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేసేదానికి కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ గవర్నమెంట్ మనకు జగనన్న వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజలకు చేరువైనాయో అందరికీ తెలుసు. ఈ రోజు ప్రజల్లో కూడా ఈ సంక్షేమం ఉంది కాబట్టి ఈ రోజు మరి మళ్ళా జగనన్న ప్రభుత్వాన్ని మరి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ విరమించుకుంటాం.